ఆమెకు జార్ఖండ్ ముఖ్యమంత్రి పదవి అందినట్టే అంది చేజారిపోయింది. ఆమె ఎవరో కాదు, సీఎం పదవికి రాజీనామా చేసిన హేమంత్ సోరెన్ భార్య kalpana Soren కి. భూముల కుంభకోణం, మనీ లాండరింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న hemant soren ఈడీ అరెస్టుకు ముందు జార్ఖండ్ సీఎం పదవికి రాజీనామా చేశారు. ఆయన స్థానంలో భార్య kalpana Soren ముఖ్యమంత్రి అవుతారని పార్టీ శ్రేణులు చెప్పుకున్నాయి. ఈ వ్యవహారం నడుస్తున్నప్పుడే జేఎంఎం సంకీర్ణ భాగస్వాములుగా ఉన్న కాంగ్రెస్, ఆర్జేడీ ఎమ్మెల్యేలు పెట్టేబేడా సర్దుకుని రాంచీకి వచ్చారు కూడా. మరికొన్ని గంటల్లో సీఎం పదవికి kalpana Soren ను ఎంపిక చేస్తారన్న టైంలో ఊహించని షాక్ తగిలింది. సంకీర్ణ కూటమిలోని ఎమ్మెల్యేలంతా ఒప్పుకున్నా సోరెన్ కుటుంబంలోనే అభ్యంతరం వ్యక్తమైంది. హేమంత్ భార్య కల్పనకు ఎలాంటి రాజకీయ అనుభవం లేదు. పార్టీలోనూ ఆమెకు ఎలాంటి పదవి లేదు. అయితే రాజకీయాల్లో హేమంత్ కు ముఖ్య విషయాల్లో సలహాలు ఇస్తారని చెబుతారు. కల్పన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, ఎంబీఏ కూడా చేసింది. ఓ స్కూల్ నడుపుతోంది. సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఆమెకు ముఖ్యమంత్రి పీఠం ఇవ్వడానికి జేఎంఎం వ్యవస్థాపక అధ్యక్షుడు శిబు సోరెన్ పెద్ద కోడలు అడ్డుపడినట్లు తెలిసింది. జేఎంఎం శాసనసభాపక్ష సమావేశం బుధవారం మధ్యాహ్నం జరిగినప్పుడు ఆ మీటింగ్లో kalpana Soren కూడా పాల్గొన్నారు. కానీ హేమంత్ వదిన సీతా సోరెన్ సీఎం పదవి కల్పనకు ఇవ్వాలన్న ప్రతిపాదనను వ్యతిరేకించారు. కొందరు జేఎంఎం ఎమ్మెల్యేలు కూడా ఆమెకు సపోర్ట్ ఇచ్చారు. పార్టీలో ఎవరో ఒక సీనియర్ నేతకు ఇవ్వండి, లేదంటే ఎన్నో ఏళ్లుగా ఎమ్మెల్యేగా గెలుస్తూ రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న నాకు గాని ఇవ్వాలని సీతా సోరెన్ డిమాండ్ చేశారు. సొంత కుటుంబంలోనే విభేదాలు రావడంతో అది రాజకీయ సంక్షోభానికి దారితీస్తుందని హేమంత్ భయపడ్డారు. చేసేది లేక పార్టీలో సీనియర్ లీడర్, రవాణా శాఖ మంత్రిగా పనిచేస్తున్న చంపయ్య సోరెన్ ను సీఎం చేయాలని నిర్ణయించారు. దాంతో జేఎంఎం ఎమ్మెల్యేలు ఆయన్నే శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నారు. కానీ ముఖ్యమంత్రి పదవి చేతికి వచ్చినట్టే వచ్చి తోటికోళ్ల అభ్యంతరంతో ఆగిపోవడంతో kalpana Soren తీవ్ర నిరాశ చెందినట్టు తెలుస్తోంది. పాలిటిక్స్ లో ప్రత్యర్థి పార్టీల కన్నా ఇంటి పోరు చాలా డేంజర్ అని మరోసారి రుజువైంది.